ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి ప్రభువా, మరణం నుండి తప్పించి జీవములోనికి నడిపించి ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. నీవిచ్చిన సమయాన్ని బట్టి ప్రభువానికి స్తోత్రములయ్యా. నీవిచ్చిన సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నిత్యము కూడా నీకు మొరుపెట్టే కృపను ధన్యతను మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుందని తెలియజేస్తున్నారు తండ్రి. అటువంటి శక్తివంతమైన ప్రార్థన మేము చేయటానికి నీ కృపను మాకు దయచేసి నీ శక్తి చేత, నీ యొక్క ఆత్మ చేత, నీ బలము చేత నింపి నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి. మేమేమై ఉన్నామో అది నీ దయ వల్లే, నీ కృప వల్లే నా ప్రభా. నీ దయ, నీ కృప, నీ కనికరం తండ్రి ఎల్లవేళలా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నడిపించుకుని మీరు మాత్రము మహిమ పొందుకోమని నేను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. ఈ సమయమున నా ప్రభువా, ఎవరి అవసరతల్లో ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలు నీ నామములో తీర్చండి అయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి మీరు తప్పించండి అయ్యా. ప్రతి ఒక్కరి బలహీనతల నుంచి బలపరచండి. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నానయ్యా. నాయన ప్రతి రోగిని కూడా ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచే యెహోవాని నేను అంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడుదల దయచేయండి నాయన. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో తండ్రి, వారికి విడుదల దయచేయండి నా ప్రభువా. నాయన వారి జీవితాలు మార్పు చెంది నా ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. తండ్రి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారయ్యా. నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారయ్యా. అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. నశించిన దానిని వెతికి రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు ప్రభువా. నశించిపోతున్న వారి కొరకు భారము కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. అటువంటి వారందరినీ కూడా దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా.
ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి ప్రయాణంలో నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. దినదినము కూడా ఎన్నో ప్రమాదాలు జరుగుచుండగా ప్రభువా, అటువంటి ప్రమాదాలు ఎవరికి కూడా సంభవించకుండగా మీరే కాచి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతంలాడుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా, అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి నా ప్రభువా. ప్రతి వాహనం యొక్క ప్రమాదం నుంచి మీరు తప్పించి కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా నాయన, నీ యొక్క మార్గంలో ప్రతి ఒక్కరు కూడా నాయన నడపటానికి నీ సహాయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ లోకంలో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. దినదినము కూడా ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు ప్రభువా, ఎంతోమంది ఆ పరిస్థితులు ఎంతోమంది చనిపోతున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి అయి మరణిస్తున్నారు దేవా. అటువంటి వారందరినీ మీరు కాచి కాపాడండి అయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎంతోమందిని ప్రభువా అనేక చోట్ల నీ బిడ్డల్ని హింసిస్తున్నారయ్యా, శ్రమల పాలు చేస్తున్నారు ప్రభువా, ఎంతోమందిని చంపేస్తున్నారు నా ప్రభువా. అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవరికి కూడా సంభవించకుండా మీరే కాపాడండి అయ్యా. నాయన అటువంటి వారందరికీ కూడా నీ యొక్క ఓదార్పును దయచేయండి, కుటుంబాలను ధైర్యపరచండి, బలపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. మేము చివరి దినాల్లో, భయంకరమైన దినాల్లో, దుర్దినాలలో మేము జీవిస్తున్నాం తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నామయ్యా. అయినప్పటికీ కూడా నా ప్రభువా నాయన, నీ కాపుదల, నీ భద్రతనైనా నీ బిడ్డలందరిపైన ప్రభువా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలు మీరు తీర్చమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి మీరు తప్పించండి, కాపాడండి దేవానికి స్తోత్రములయ్యా. నీ బిడ్డలందరినీ బలపరచు నాయన, స్థిరపరచండి నాయన. నీ నుంచి తొలగిపోకుండా నీ కాపుదల, నీ భద్రత నీ బిడ్డలందరికీ దయచేయండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి దేవానికి స్తోత్రములు నా ప్రభువా. నీ మేలుల చేత ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి దేవానికి స్తోత్రములయ్యా. మీరే సహాయం చేసి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. ఈ సమయమున తండ్రి నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయాన్ని దయచేసి నాయన నాయన నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి నా ప్రభువా, నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించి నా ప్రభువా. ఈ ప్రార్థన నా ప్రభు వ్యర్థము కాకుండా నాయన ప్రతి ఒక్కరు కూడా నాయన ఈ ప్రార్థన ద్వారా ఆశీర్వదించబడటానికి నీ కృపను అనుగ్రహించమని, మీరు మాత్రమే మహిమ పొందుకోమని నా ప్రార్థన ఆలకించి ప్రార్థనకి ప్రతిఫలము దయచేయమని త్వరలో మా కొరకు రానైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.